మంచిర్యాల కార్పొరేషన్ పరిధిలోని నస్పూర్ 33వ డివిజన్లో బీఆర్ఎస్ పార్టీ నుండి పోటీ చేస్తున్న మెరుగు పవన్ కుమార్ను అధిక మెజార్టీతో గెలిపించాలని మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు కోరారు. 33వ డివిజన్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మెరుగు పవన్ కుమార్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ ప్రచారంలో మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్రావు పాల్గొని మెరుగు పవన్కు మద్దతుగా ఇంటింటికి తిరుగుతూ ఎన్నికల ప్రచారం చేశారు. కాంగ్రెస్ వైఫల్యాలను ప్రజలకు వివరిస్తూ కారు గుర్తుకు ఓటు వేయాలని ఆయన ప్రజలను కోరారు. ఈ సందర్భంగా దివాకర్రావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ గత అసెంబ్లీ ఎన్నికల్లో ఆచరణకు సాధ్యం కాని హామీలిచ్చి అధికారంలో వచ్చిన తర్వాత అమలు చేయకుండా ప్రజలను మోసం చేసిందని ఆరోపించారు. ఈ ఎన్నికల్లో వారికి ప్రజలు తమ ఓటుతో బుద్ధి చెప్పాలని కోరారు. బీఆర్ఎస్ పార్టీ నుండి పోటీ చేస్తున్న మెరుగు పవన్ కుమార్ కారు గుర్తుకు ప్రజలంతా ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆయన మద్దతుదారులు, నాయకులు వంగ తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
మీ అందరూ మనం చేసేదల్లా ఆనాడు కేసీఆర్ పాలన ఒక బ్రహ్మాండమైన పాలన. ఆనాడు 200 పెన్షన్ ఒకేసారి 10 అంతలు పెంచి 2000 చేసిండు పెన్షన్. 500 పెన్షన్ 8 అంతలు పెంచి 4000 చేశాడు. చేసిందా చేయలేదు. కళ్యాణ లక్ష్మి అని ఇచ్చి 50,000, 70,000, 1,00,116 చేశాడు. కేసీఆర్ కిట్ ఇచ్చారు. ప్రస్తుతం అయితే గవర్నమెంట్ హాస్పిటల్లో 12,000, 13,000 ఇచ్చిన ఘనత ఎవరు దక్కింది? కేసీఆర్ గారు. అవునుగా. మరి మొన్న ఎన్నికల ముందు కాంగ్రెస్ బాగా వాగ్దానాలు చేసింది. అందులో వాగ్దానాలలో మాకు ఓటేయండి, మాకంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, నెల లోపటినే మీకు 2400 అన్నాడు, 4, 6 అన్నాడు, తులం బంగారం అన్నాడు, పెళ్ళైన మహిళా తల్లులందరికీ 2500 అన్నాడు. అన్నాడా లేదా? అదే ఎలక్షన్ అనగా నెల. ఎలక్షన్ ఇప్పటికి ఎన్ని నెలలు అయింది? 25 నెలలు. ఇచ్చిండా? 4000 చేసిండా? 6000 చేసిండా? పెళ్ళైన మహిళలకు 2500 వచ్చిందా? తులం బంగారం వచ్చిందా? వాస్తవం చెప్పండి. మరి ఇంత మోసం చేసిన వ్యక్తికి, కాంగ్రెస్ పార్టీ మోసం చేసిన వ్యక్తి మహిళా తెలంగాణ అందరూ ఏం చేయాలి? కర్రు కాచి వాత పెట్టి చేతి గుర్తు ఓటేస్తే మళ్ళీ మేము ఇయ్యకుండా మాకు ఓటేసి అనుకుంటాడు. కాబట్టి కారు గుర్తుకు ఓటేస్తే ఆయన జలకిచ్చినట్టయితే.
దండం పెట్టాను.
33వ డివిజన్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మెరుగు పవన్ కుమార్ గారి మరి కారు గుర్తుకు ఓటేసి మరి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా కేసీఆర్ యొక్క మద్దతు తెలిపి మీ యొక్క అమూల్యమైన ఓటును మరి వేయగలరని కోరుతూ, ఎందుకంటే గత 2 సంవత్సరాల క్రితం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఓట్లు తీసుకొని ఈరోజు గద్దెనెక్కిన తర్వాత మహిళా సోదరుమణులకు 2500 ఇస్తా అన్నాడు. 2500 ఇవ్వలేదు. ఇంటింటికి 2500 రావాలంటే 75,000 ఇచ్చిన తర్వాత మీరు అందరూ ఓటేయాలి. ఇకనైనా ఇక 3 సంవత్సరాలు ఈ ప్రభుత్వం మరి ప్రజలకు మేము అన్యాయం చేసినామని మళ్ళీ కళ్ళు తెరుస్తారు. తప్పకుండా మీరు 11 తారీఖు రోజు ఓటేసి మరి కారు గుర్తుకు ఓటేయాలని మన మేరుగు పవన్ కుమార్ గారికి ఓటేసి గెలిపించగలని.
నేను మీ ముందుకు వచ్చిన ఎవరైనా పనిచేసినట్టయితే పనిచేసిన వ్యక్తులు వచ్చి ఓటు అడిగితే నేను తప్పులేదు, నేను ఇప్పటికి కూడా నేను యాక్సెప్ట్ చేస్తా. ఎవరైనా ఇప్పటి వరకు 33వ వార్డులో ఒక చెంచాడు ఒక తట్టెడు మట్టి పోసినటువంటి కార్యకర్త నాయకుడు ఎవరైనా వచ్చి ఈ ప్రాంతంలో మాకు ఓటు కావాలని అడిగితే తప్పులేదు. 33వ వార్డు నుంచి పోటీ చేస్తున్నటువంటి నేను, ఆ ప్రాంతం నుంచి బలపరుస్తున్నటువంటి వ్యక్తి మేడం తిరుపతి గారు కానీ, వంగ తిరుపతి గారు కానీ, పవన్ కుమార్ గారు, నేను కానీ నా ప్రాంతం నుంచి నేను 2 సార్లు వార్డు మెంబర్గా పోటీ చేసి ఒకసారి ఎంపీటీసీగా పోటీ చేసిన నేను గత 25-30 సంవత్సరాల కాలం నుంచి ప్రజలకు నిరంతరాయంగా అందుబాటులో ఉంటూ ప్రజల అవసరాల కోసం నిరంతరాయంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తిని అర్ధరాత్రి.